ఎప్పటికప్పుడు వార్తల కోసం దండోరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
లో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతిని ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే రాజకీయాలలో ఎందరో వస్తుంటారు, పోతూ ఉంటారు. వాళ్ళు చేసిన మంచి పనులే చిరకాలంగా నిలుస్తాయి. కాబట్టి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇప్పుడు ప్రజల గుండెల్లో మెలుతూనే ఉంటాడు. ఎందుకంటే ఆయన చేసిన మంచి పనులు ఇప్పటికీ గత పదహారు సంవత్సరాల నుంచి ఆయన చేసిన మంచి పనులే నడుస్తూ ఉన్నాయి. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా రాజశేఖర రెడ్డి గారిని అనుసరించే అతను పెట్టిన పథకాలనే కొనసాగిస్తూ ముందుకు వెళ్తూ ఉంది. మంచి చెడు అనేది ప్రజలలో ఉంటుంది కాబట్టి మచ్చలేని నాయకుడు, మహనీయుడు రాజశేఖర రెడ్డి గారి వర్ధంతిని మాసాయిపేట మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. జై.
మెదక్ జిల్లా మాసాయిపేట మండల కేంద్రంలో స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతిని అత్యంత ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఎందుకంటే వారు చేసిన సేవలు చిరస్మరణీయం. ఒక మహానేతగా ఎదిగి ఈరోజు ప్రతి ఒక్కరూ సంక్షేమ పథకాలు అందుకుంటున్నారంటే కారణం వైఎస్ఆర్ గారు. వారు చూసే వారు చూసిన దిక్సూచే ఈరోజు ఇంకా మనం పొందుతున్నాం కాబట్టి వారు ఎన్నటికీ మర్చిపోలేని వ్యక్తి. రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి, అందరికీ, అర్హులందరికీ అన్ని విధాల సంక్షేమ పథకాలు చేరేలా కృషి చేసినటువంటి వ్యక్తి వైఎస్ఆర్. ఆయన సేవలు ఎన్నడూ మరవము. అది ఆంధ్ర కానీ తెలంగాణ కానీ తెలుగు ప్రజలు ఎక్కడ ఉన్నా ప్రతి ఒక్కరూ ఆయన స్మృతిలో ఈరోజు యాది చేసుకుంటున్నాము. వారి వారి యొక్క వర్ధంతిని మాసాయిపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ పాల పక్ష అందరి మధ్యన ఘనంగా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇక అలాగే వారు సూర్యచంద్రులు ఉన్నంత వరకు రాజశేఖర రెడ్డి గారి కీర్తి ప్రతిష్టలు కొనసాగాలని మనస్ఫూర్తిగా మాసాయిపేట గ్రామ కాంగ్రెస్ కమిటీ అందరి తరఫున, మండల కార్యకర్త కమిటీ అందరి తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై వైఎస్ఆర్.
రెడ్డి గారి మరణం చాలా బాధాకరం. ఆయన పదవిలో ఉండగానే అక అకస్మాత్తుగా ఎయిర్ క్రాఫ్ట్ వాతావరణం సహకరించక ఎయిర్ క్రాఫ్ట్ వల్ల చనిపోవడం చాలా బాధాకరం. కానీ ఆయన భావి భారతానికి, రాజకీయానికి ఒక దిశానిర్దేశం చేసినటువంటి వ్యక్తి. ఆయన పెట్టినటువంటి పథకాలు పేద ప్రజలకు ఎంతో మేలు కలిగినాయి. మొట్టమొదట రుణమాఫీ అందించింది వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారే. భారతదేశంలో ఎక్కడ లేదు. రైతులకు ఉచిత కరెంటు కూడా మొట్టమొదట భారతదేశంలో ఎక్కడ లేనప్పుడు ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కల్పించినటువంటి నాయకుడు మన మహానేత వైఎస్ఆర్ గారు. మరి అదేవిధంగా విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ కానీ, మళ్ళా అదేవిధంగా పేదలకు కార్పొరేట్ తరహా ఉచిత వైద్యం కోసం పెట్టినటువంటి ఆరోగ్యశ్రీ పథకం కానీ, ఇటువంటి మంచి మంచి పథకాలతో పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి నేత, మహానేత. అటువంటి నేత గారి వర్ధంతి రోజు ఈరోజు మేము నిర్వహించుకోవడం మాకు కూడా ఎంతో బాధతో కూడినటువంటి విషయమే. కానీ ఇక అటువంటి నేత మళ్ళీ ఆధునిక రాజకీయాలకు కూడా ఆయన ఒక దారి చూపినటువంటి వ్యక్తి. ఎందుకంటే రాజ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో లేనప్పుడు ఆయన పాదయాత్ర చేసి ప్రతి ఒక్క ప్రజలతో కలుసుకొని ప్ర ప్రజల యొక్క సాధక బాధలు బాధలు తెలుసుకొని పాదయాత్ర ద్వారా మళ్ళీ సాధక బాధలను తెలుసుకున్న తర్వాత ఆయన మళ్ళీ ఆ మేనిఫెస్టో తీసుకొని ప ప్రజలకు ఏం కావాలనేది మేనిఫెస్టో చేసుకొని ఆ మేనిఫెస్టోని పెట్టుకొని ఆ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చినటువంటి నేత. అదే విధ ఆ నేత యొక్క దారిలోనే రాహుల్ గాంధీ గారు మన భారత్ జోడో యాత్ర చేయడం జరిగింది. కాబట్టి అటువంటి మహనీయుడిని మనం తలుసుకోవడం మాకు కూడా ఎంతో గర్వకారణంగా ఉంది. జై వైఎస్ఆర్.